అవనిగడ్డ భార్గవ మెడికల్స్ లో పట్టుకున్న అతి ప్రమాదకరమైన ఐసిస్ మాదక ద్రవ్యం వెనుక మాజీ మంత్రి, వైసీపీ నేత వెల్లంపల్లి శ్రీనివాసరావుకి సంబంధం ఉందని టీడీపీ ఆరోపించింది. షాపు యజమాని కొనకళ్ల రామ్మోహన్, ఆయన సోదరుడు వెల్లంపల్లికి వ్యాపార భాగస్వాములని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఆరోపించారు. వెల్లంపల్లిని, మెడికల్ షాపు యజమానులను ఈగల్ టీం వెంటనే అరెస్టు చేయాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
మెడికల్ షాపులో అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలు ఐసిస్, బొకోహరం అనే అటువంటి పెద్ద ఉగ్రవాద సంస్థలు వాడే ట్రమడాల్ టాబ్లెట్లు, ట్రమడాల్ ఇంజెక్షన్స్ భారీ ఎత్తున విక్రయించినట్టుగా పట్టుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా ఆ మెడికల్ షాప్ అధినేత కొనకళ్ల రామ్మోహన్ అనే వ్యక్తి, వాళ్ళ అన్న విజయవాడలో ఉంటాడు కొనకళ్ల విద్యాధర్రావు అనే వ్యక్తితో వీళ్ళిద్దరూ కలిసి ఈ వ్యాపారాన్ని వైకాపా అధికారంలో ఉన్నప్పుడు విజయవంతంగా నడిపారు. ఈ సోదరుల ఇద్దరు వెనక విజయవాడ నగరానికి చెందినటువంటి ఒక మాజీ మంత్రి హస్తం ఉంది. ఆయన అనుచరులు కావటంతోనే ఇంత ధైర్యంగా వైకాపా ఉన్న 5 సంవత్సరాల్లో వీళ్ళు ఈ విధమైనటువంటి తప్పుడు చర్యలకి, తప్పుడు పనులకి పాల్పడ్డారు. డీజీపీ ఖచ్చితమైనటువంటి విచారణ జరిపితే దీని వెనుకున్నటువంటి పెద్దల భాగవతం అంతా బయటపడతాది. రామ్మోహన్ అరెస్ట్ చేశారు. ఇతని సోదరుడు విద్యాధర్ రావు విజయవాడ నుంచి పారిపోకుండా అతన్ని కూడా అదుపులో తీసుకోండి. వీళ్ళిద్దరినీ గనక విడివిడిగా విచారిస్తే ఆ మాజీ మంత్రి బండారం బయటపడుతుంది. ఆ మాజీ మంత్రి గతంలో కూడా అవినీతి కార్యక్రమాల్లో మునిగి తేలేవాడు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరియు పోలీసులు కూడా ప్రిస్టేజీగా తీసుకొని ఆ మాజీ మంత్రి కూడా ఎక్కడికి పారిపోకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.